Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అమ్మఒడిలో ఆశ్రయం పొందుతూ మరణించిన పాపమ్మ అవ్వకు సాంప్రదాయ పద్ధతిలో అంత్యక్రియలు జరిగింది. పాపమ్మ అవ్వకు సాంప్రదాయ పద్ధతిలో పెద్ద కర్మ నిర్వహించిన అమ్మఒడి బృందం. ఈ కార్యక్రమంలో అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభనాయుడు దంపతులు, నిత్యానందం, మురళి, వాసుదేవ, మధు ఆచారి, శోభ, లలిత అమ్మఒడిలో చనిపోయిన వారికి సాంప్రదాయ పద్ధతిలో అంత్యక్రియలు మరియు పెద్ద కర్మలు చేస్తున్న అమ్మఒడి బృందంను పలువురు అభినందించారు.
అది జరుగుతుంది ఒక్కొక్కరికి, అందరికీ జరగదు, అట్లా ఒక్కొక్కరికే జరుగుతుంది. చెప్పండి, కర్మం పరిహారం, కర్మం నివారణం అంటే నివారణ అయింది ఆవిడ కర్మ పిల్లలు పెడితే కర్మ అయినట్లే కదా. చెప్పండి, గంగా తీర్థం, గంగా యమునా తీర్థం, సరస్వతి తీర్థ, త్రివేణి సంగమ తీర్థ, మోక్షం, మోక్షదాయకం. ఓం శాంతి. అయిందా శోభ? ఆ ఇసుక తెచ్చి ఆ ఇంట్లో పండేసి వచ్చి ఇది తెచ్చేదాన్ని పండై రాయి పండై అయిపోయింది. దాని ఎత్తుకొని రా, ఇక్కడ పెట్టి శోభ. ఈ చీర దానిపైన పెట్టి శోభ. ఆ చీరలు ఎత్తుకో, దానిపైన పెట్టి ఆ చీరలు అంతా పండ పెట్టి ఫోటో ఎత్తుకో రాజు. ఆ పండు పండ పెట్టి చెప్పండి, ఆమెకు మోక్షం లభించింది. ఇసుకాలు కూడా శోభ కూడా ఇసుకాలి పెట్టి ఆ పైన ఒకటి పెట్టి ఇదో శోభ ఆ ఇసుక సర్ది ఆనందం ఆనందంలో పండలేకుండా సర్ది లాక్కో కొంచెం పట్టుకోండి శోభమ్మ, గంగాన్ని లాక్కో కొంచెం. దోష తెచ్చి పెట్టి ఏం మరి చదివించేది. శ్రీ విశ్వావసు సంవత్సరే దక్షిణాయనే శరదృతు సంస్కృత మార్గశిరం ద్రావిడ కార్తీకం దశమి తిథి పుణ్యదినం పుణ్యక్షేత్రం గయాక్షేత్రం వారణాసి క్షేత్రం ప్రయాగ క్షేత్రం దివ్యక్షేత్ర నమోస్తుతే. మీరు కృష్ణ కృష్ణ అనుకోండి, కృష్ణ కృష్ణ అనుకోండి, కృష్ణ కృష్ణ గోవింద గోవింద నారాయణ నారాయణ. శోభ ఆ హారతి చేతికి ఆ చిన్న ప్లేట్ చూడు చేతిలో ఆ పట్టుకోమా, ప్లేట్లో పట్టుకోమా శోభ. శోభ ఇంకో ఎక్కడికి పోదయ్యా ప్రాణము? అంతే అంతే, భలే వాళ్ళు మీరు, అంతే. పిల్లలకి అట్లనే అమ్మా ఒకసారి అక్కడే చెడ్డాయి అంతే. ఫ్లైట్ ఫ్లైట్ హారతి, ఫ్లైట్ హారతి చాలు. చెప్పండి, నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ లోక రక్షక. లోకాన్ని మనమే మన హిందువులే చెప్పేది, లోకాన్ని కాపాడమని ఎవరు వాళ్ళ వాళ్ళ మతం వాళ్ళు కోరుకుంటారు. హిందూ ఒకడు సర్వే జన అంటాడు. ఇంక మీద మనం హిందూ జన అని చెప్పుకున్నాం. ఇంక మీద ఇంక మీద ఏం
కరెక్ట్ కరెక్ట్. విశ్వ
చూడండి, ఆ తులసిలో ఆ శిల పైన పెట్టేయండి. కృష్ణ కృష్ణ అని చెప్పి పెట్టేయండి. రండి, ఈ అగ్గి ఇది సామ్రాట్ అగ్గిలో వేయండి. నీళ్ళు రావచ్చు. పిల్లలు తీసుకురామా, తీసుకుని అందరూ సార్ సార్ తమ పేరు నిత్యానందం గారు, మంచి పేరు, చాలా బాగుంది. తీసుకోండి. ఇదో అగ్గి పూలు ఒకటి మూడు పెట్టేయండి. చెప్పండి, ఒకటి రెండు పెట్టేయండి. అగ్ని పూలు పెట్టండి. అగ్ని పూలు అందరూ పెట్టేయండి, వాళ్ళు కూడా పెట్టండి. చెప్పండి, అది ఇవ్వండి సార్ చాలు. అందరూ సమర్పించండి. కృష్ణ కృష్ణ గోవింద గోవింద నారాయణ నారాయణ. శోభ అందరికీ శోభ. మహాకార్యం సుకృతం శ్రేష్టం పూర్ణ స్వరూపం. ఇంకా రాలే రాలే, తీసుకోండి. ఓం శాంతి చెప్పుకోండి. అది అగ్గి రెడ్ నేను మర్చిపోతానా? తీసుకోండి. రండి బాబు. సుబ్రహ్మణ్య స్వామి మాత్రం బాబు మురుగుడు నువ్వు
వాడాడా?
అట్లా తీసుకోండి అందరూ. రా శోభ, రా శోభ, దగ్గర రా శోభ. ఈ శోభ నోట్లో వేసుకో శోభ. ఫోటో తీస్తారు. రా బాబు ఇక్కడ రా, రా నాయన.
వాడు తీస్తాం.
చెప్పండి. ఉద్వాసనం మహాకార్యరూపం. ఇదో అన్నం తీసుకొని కొంచెం కాకి పెట్టేసి రండి. ఎవరన్నా పోయి ఒకరు శోభనే పోతుంది. శోభ అందరూ ఎత్తుకోబో శోభ, ఇంట్లో పెట్టుకో శోభ. ఆడపచ్చాను వస్తుంది, ఇంట్లో ఎత్తుకో శోభ.
వాడేస్తాను తినేది వాడు చెప్పేది.
ఈ శోభ ఏం మాట్లాడవా? వస్తాను కూడా అనవా? భలే డిమాండ్ శోభ. ఇందా ఈ అన్నం పెట్టుకో కొంచెం ఎత్తి దీంట్లో కొంచెం అన్ని మూడులో ఎత్తుకో, ఆడపచ్చాలు ఎత్తుకో. అన్నం బయట పోయేస్తే కా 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 అని చెప్పి సరే పెట్టేసి రాపోయి ఎవరో ఒక చోట. నువ్వు పోనండి, ఎవరో పోండి. కాకి పెట్టండి. వచ్చి ఎత్తుకొచ్చాలి. తిని ఎత్తుకోమా, ఎలా ఎత్తుకో, ఎలా ఐటమ్ ఎత్తుకో, కొంచెం ఎత్తుకో, అలా ఎత్తుకో అనుకో, కొంచెం ఎత్తుకో.